Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట మండలం అనుమంచిపల్లి. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి చెల్లా వైకుంఠరావు మరియు వారి తనయుడు చెల్లా నరేంద్ర యాదవ్లు వారి జన్మస్థలమైన అనుమంచిపల్లి గ్రామంలో గంగమ్మ తల్లి దేవస్థాన నిర్మాణానికి అక్షరాల ఇరవై ఐదు వేల రూపాయలు చెక్ రూపేణా విరాళం అందజేశారు. ఇందులో భాగంగా జగ్గయ్యపేట నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు, నంబూరు రవి, సర్పంచ్ పొనుగంటి బ్రహ్మనాయుడు, మాజీ సర్పంచ్ యానాల గోపి, బుల్లిగొర రామచంద్రయ్య, సీతయ్య, కోటయ్య, పసుపులేటి సాంబశివరావు, సీతయ్యరాజు, కంపసాటి వెంకటేశ్వర్లు, కంపసాటి ఆదినారాయణ, చిలుకూరి రామయ్య, పోలేటి వెంకట నరసయ్య, సతీష్, మండల ఎస్సీసెల్ అధ్యక్షుడు పాతకోటి ఉదయభాను, నిమ్మకాయల వెంకటేశ్వర్లు, పసుపులేటి సత్యనారాయణ, పెరగాల సత్యనారాయణ, పాలెల్లి నరసింహారావు, పసుమర్తి నరేష్ తదితరులు పాల్గొన్నారు.
అనుమంచిపల్లి గ్రామంలోని గంగమ్మ గుడి నిర్మాణ దశలో ఉండ త్వరలో ప్రారంభోత్సవానికి ఉన్న దేవస్థానానికి అనుమంచిపల్లి జన్మ స్థానికుడైనటువంటి వైఎస్ఆర్సీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి చల్లా వైకుంఠరావు, జగ్గయ్యపేట ఇన్ఛార్జి తన్నీరు నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఇరవై ఐదు వేల రూపాయల చెక్కును అందజేస్తూ, అక్కడున్న స్థానికంగా మాజీ సర్పంచ్ యానాల గోపి గారు, పాలకవర్గం బొలిగర్ల రామచంద్రయ్య, బొల్లిగర్ల నాగరాజు, పసుపులేటి సాంబశివరావు గారు, ఇంకా గ్రామస్తులతో పాటు చెక్కును అందజేస్తూ ఇరవై ఐదు వేల రూపాయల అక్షరాల విరాళం అందజేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా త్వరలోనే ఇన్ఛార్జి తన్నీరు నాగేశ్వరరావు గారు కూడా ఇరవై వేల రూపాయలు త్వరలో టెంపుల్ నిర్మాణానికి అందజేస్తానని ఆర్థికంగా, తర్వాత నంబూరు రవి గారు కూడా పదివేల రూపాయలు అందజేస్తానని ప్రకటన చేస్తూ, మరి సుమారు వైసీపీ పార్టీ తరపు నుండి అయితేమి దేవస్థానాన అభివృద్ధికి అక్కడ గ్రామస్తుల కోరిక మేరకు, అక్కడ డెవలప్మెంట్ పాలకవర్గం కోరిక మేరకు సుమారు అరవై వేల రూపాయలు అందజేయటంలో దేవస్థానానికి అభివృద్ధికి మేమందరం తోడ్పడ్డామని ఈ సందర్భంగా అనుమంచిపల్లి గ్రామస్తులకు, మరి ముఖ్యంగా చొరవ చూపి నిరంతర విరాళాల కోసం తపన పడుతున్న యానాల గోపి గారికి, మరి జగ్గయ్యపేట ఇన్ఛార్జి తన్నీరు నాగేశ్వరరావు గారికి, మరి నాతో పాటు పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, దేవస్థానాల అభివృద్ధికి పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా మనందరం కూడా పాటుపడుతూ ప్రజాసేవలో ఉండేవారు ప్రజా జీవితానికి, ప్రజాస్వామ్యంలో డెవలప్మెంట్కి మనందరం కూడా అంకితం కావాలని ఈ సందర్భంగా కోరుతూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.